పచ్చి మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని పీసులుగా కట్ చేసుకున్నాం. మామిడికాయ ముక్కలు ఇవి కొలతతో పచ్చడి పెట్టుకుంటున్నామండి. అద్దతోటి పులుసు డీసులో వేసుకుంటున్నాం. ఇలా మామిడికాయ ముక్కలు ఆరు అద్దలు తీసుకున్నాం. దానికి కల్లుప్పు మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకున్నాం. ఇది ఒక అద్ద తీసుకోవాలి. ఆరు అద్దల మామిడి ముక్కలు అయితే అద్ద ఉప్పు వేసుకోవాలి. ఆరు అద్దలకి అద్ద ఉప్పు, అద్ద కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం కొద్దిగా ఎక్కువగా స్పైసీగా కావాలంటే కారం ఎక్కువ వేసుకోవచ్చండి. సాల్ట్ కారం అంతా మామిడి ముక్కలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి ముక్కలకు పట్టేలాగా. తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ మామిడి ముక్కలకి అంతా కలిసేలాగా ఆయిల్ అంతా చుట్టూరు కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆవపిండి తీసుకున్నాను అండి. తలకొట్టద్ద ఆవాలు వేయించి ఫ్రై చేసిన పౌడర్ చేసుకున్నాం.
ఆవు పిండి వేసుకోవాలి. తర్వాత పావు వద్ద మెంతిపిండి వేసుకున్నాను. మెంతిపిండి ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందండి, ఎందుకని కొద్దిగా వేసుకున్నాను. తర్వాత ఒక అర లీటర్ ఆయిల్, కాచి చల్లార్చినటువంటి ఆయిల్ అండి. వేరుశనగ నూనె అయితే డైరెక్ట్గా వేసి కలుపుకోవచ్చు. ఆయిల్ అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మామిడి ముక్కలు పట్టేటట్టు ఆవపిండి మెంతిపిండి అంతా. తెల్లవాయలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తెల్లగడ్డలు కొలత లేదండి, మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు. తెల్లగడ్డలు కొలెస్ట్రాల్కి కూడా చాలా మంచిది. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు రోజులు ఆగిన తర్వాత పచ్చడి వేసుకొని తినచ్చండి. వెమ్మటే వేసుకుంటే ఆవు పిండి మెంతిపిండి అన్నీ కలిపాం కదా, కొద్దిగా చేదుగా ఉంటుంది. రెండు రోజులు ఆగిన తర్వాత అయితే మగ్గుతుంది. అప్పుడు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక చిన్న జాడీలోకి తీసుకుందాం. ఇలా మామిడికాయ పచ్చడి జాడీలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మామిడికాయ పచ్చడి రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.